హలో అండి, tandoori roti ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవడం ఎలా అన్నది నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది అన్ని కర్రీస్ తోటి చాలా బాగుంటుంది. మరి తయారు చేసుకునే విధానంలోకి మనం లేట్ చేయకుండా వెళ్ళిపోదామా? దీనికోసం మనకు కావాల్సినవి ఏంటంటే మైదా పిండి అండి. రెండు కప్పులు మైదా పిండి తీసుకున్నాను. మీరు గోధుమ పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. రెండు కప్పులు మైదా తీసుకుని ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడరు, ఒక one fourth spoon baking soda వేసుకోవాలండి. అలాగే వేసుకున్నాక కొంచెం ఉండలై ఉంటాయి కదా ఈ సోడాలోను బేకింగ్ పౌడర్లో, అవి కొంచెం కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. అలాగే ఇందులో పిండి సరిపడ్డా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక వన్ ఫోర్త్ కప్పు పాలు వేసుకోవాలండి. అది రూమ్ టెంపరేచర్లో ఉండాలి. అలాగే హాఫ్ కప్పు కర్డ్ వేసుకోవాలి. కర్డ్ మరీ పుల్లగా కాకుండా మరీ తీయగా కాకుండా మీడియంగా ఉంటే బాగుంటుంది. ఒక స్పూను షుగర్ కూడా వేసుకుని ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ మరీ ఎక్కువ ఫ్లేవర్డ్గా ఉండకూడదు, అంటే మస్టర్డ్ ఆయిల్ అలాంటివి కన్నా ఏ ఆయిల్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నేను ఇక్కడ పీనట్ ఆయిల్ వేసుకుంటున్నాను. రిఫైండ్ ఆయిల్ అయితే ఇంక ప్రాబ్లమే లేదు. సో ఇలా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పంచదార కరిగిపోయి ఉంటుంది కదండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తీసి మనము పిండిలో వేసుకోవాలి. ఇలా పిండిలో వేసేసుకొని చక్కగా మనం ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని దో తయారు చేసుకోవాలన్నమాట. ఒకవేళ అవసరం అయితే గనక మధ్యలో కొంచెం పాలు వేసుకోవాలండి. పాలతో కలుపుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వరకు పాలు పడింది. ఇలా కలుపుకున్న తర్వాత మంచిగా ఒకసారి చేతిని క్లీన్ చేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు పిండిని మంచిగా బాగా కలుపుకోవాలి. మీకు ఎవరి మీదైనా కోపం ఉంటే ఈ పిండి మీద తీర్చుకొని ఒక టూ త్రీ మినిట్స్ దీన్ని బాగా మంచిగా ఇలా కలిపేసుకోండి. ఎందుకంటే tandoori roti మెయిన్ ఈ పిండి కలపడం మీదే డిపెండ్ అయి ఉంటుందండి. అందుకే మంచిగా బాగా కలిపేసుకోవాలి. ఇలా సరిగ్గా మంచిగా ఇలా కొట్టి కొట్టి బాగా కలుపుకుంటే ఒక టూ త్రీ మినిట్స్ చేస్తే సరిపోతుందండి. ఇలా ఇలా చేసిన తర్వాత దీనిపైన ఒక లిడ్ పెట్టి మూత పెట్టి ఉంచేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ దీనికి రెస్ట్ ఇవ్వాలండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ వెలిగించి దానిపైన ఒక కడాయి పెట్టుకున్నాను నేను. పెట్టుకున్న తర్వాత పిండిని ఒకసారి తీసి ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దానిలో మీకు ఎంత సైజు కావాలంటే tandoori roti అంత సైజుకి సరిపోయినంత దో తీసుకోవాలండి. తీసుకుని ఉండలా చేసుకుని మనం ఇంకా రొట్టి పాముకోవచ్చు. పిండి ఎండిపోకుండా దానిపైన మూత పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేను అద్దుకోవడానికి మైదా పిండి తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత రోలింగ్ పిన్తో ఇలాగా రోల్ చేసేసుకోవాలి.
చూడండి, ఇలా చేసుకున్నారు కదా. ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన కలోంజీ, కొత్తిమీర ఈ రెండు వేసుకుంటే బాగుంటాయి చూడటానికి అండ్ తినటానికి కూడా. కలోంజీ సీడ్స్ నేను కొంచెం వేసేసానండి. అలాగే కొత్తిమీర కూడా ఇలా వేసుకున్న తర్వాత మళ్ళొక్కసారి మళ్ళీ ఒకసారి ఇలా రోలింగ్ పిన్తో రోల్ చేసుకోవాలండి. ప్లస్ రొటీని ఇలా టర్న్ చేసి దీనిపైన కూడా ఒకసారి ఇలా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కలోంజీ అండ్ కొత్తిమీర కింద పడిపోకుండా ఉంటాయి. దీనిపైన బ్యాక్ సైడ్ అనమాట ఇలా కొంచెం వాటర్తో ఇలా చేత్తో అద్దుకోవాలండి. వాటర్తో వాటర్లో చేయి ముంచి ఇలా అద్దాలన్నమాట. అయిన తర్వాత ఆల్రెడీ మనం కడాయి స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి, అది ఇలా వేడెక్కింది కదా, దానిపైన ఇలా వేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫస్ట్ టెన్ సెకండ్స్ ఒక హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం మీడియం టు స్లిమ్లో పెట్టుకుని స్టవ్ని ఇలా ఉంచాలి. చూసారు కదా, బబుల్స్ ఇలా ఎంత బాగా పొంగుతున్నాయి కదా, ఇలా మంచిగా రొట్టె తయారవుతుంది. సో ఇలా మీడియం టు స్లిమ్ మీద కొంతసేపు ఉంచుకోవాలండి. తర్వాత ఇలా పట్టుకొని దీన్ని బ్యాక్ సైడ్ ఇలా కాల్చాలండి. దీనికోసం మీరు కడాయి కానీ లేకపోతే దోశ ప్యాన్ కానీ నాన్ స్టిక్ కాకుండా ఐరన్ది కానీ అల్యూమినియం కానీ ఐరన్ది కానీ ఉంటుంది కదండి, దాన్ని కూడా దీనికి యూస్ చేయొచ్చు. లేకపోతే తెపాల్లో కూడా చేసుకోవచ్చండి. తీసేయాలి. చూసారు కదా ఎలా ఈజీగా వచ్చిందో. ఇప్పుడు దీనికి బటర్ అప్లై చేసుకోవాలండి. ఇది homemade బటరు, నేను ఇంట్లో తయారు చేసిందే అప్లై చేస్తున్నాను. మీకు ఒక విషయం చెప్పాలి ఇక్కడ. tandoori మనం ఎప్పుడు తిన్నా సరే ఓవెల్ షేప్లో మనకి మార్కెట్లో దొరుకుతుంది చూసారు కదా. ఎందుకంటే ఓవెల్ షేప్లో తయారు చేయడం వల్ల అది తొందరగా సెపరేట్ అయ్యి వస్తుందండి. tandoori నుంచైనా లేకపోతే ఎలా కడాయి నుంచైనా దేని నుంచైనా సెపరేట్గా ఈజీగా రిమూవ్ చేయొచ్చు అనమాట. అందుకని ఓవెల్ షేప్కి మీరు కూడా ప్రిఫర్ చేయండి తయారు చేసేటప్పుడు. మరి ఎలా వచ్చిందో మీరు తయారు చేసి కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. Thanks for watching.